నమస్కారం, మీర్జా television స్వాగతం. వయోవృద్ధుడు అయిన శ్రీరంగప్పకు కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్న సురేంద్రబాబు. సురేంద్రబాబు గారికి మద్దతుగా టీడీపీలో చేరిన ఎంపీటీసీ కవితమ్మ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో అమిలినేని. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన కళ్యాణదుర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూల వర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. రోడ్ షో సందర్భంగా గ్రామానికి చెందిన వయోవృద్ధుడు శ్రీరంగప్ప ఎంతో ఉత్సాహంతో వారి వెంట నడుస్తున్న ఆయనను చూసి కిందకు దిగి వచ్చి ఆయన పాదాలు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ ఇలాంటి చీకటి రాష్ట్రం దేశంలో ఎక్కడా లేదని, మన రాష్ట్రంలో మాత్రమే అది ఈ చేతగాని జగన్మోహన్ రెడ్డి పాలనలోనే సాధ్యమైందని, వచ్చే మే 13 తేదీ నుండి వెలుగుబాట పట్టడానికి అవకాశం వచ్చిందని, వాలంటీర్లకు కూడా 10,000 రూపాయలు జీతాలు ఇస్తారని చంద్రబాబు నాయుడు ప్రకటించారని, అందుకే కేవలం 60,000 మంది మాత్రమే రాజీనామా చేశారని గుర్తు చేశారు. అందరికీ అందుబాటులో ఉండి మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రజల కష్టాలను కళ్ళారా చూస్తున్నానని, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి చంద్రబాబు కాళ్లు పట్టుకోనైనా తీసుకువస్తా. ఏపీఐఐసి భూమిలో మౌలిక వసతులు కల్పించి ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసి ఉద్యోగ ఉపాధి కల్పిస్తాం. కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పూర్తి చేసి సాగునీరు అందించి రైతులను ఆదుకుంటాం. పవన్ కళ్యాణ్ కూటమికి ఆద్యుడని, ఆయన కూడా రాష్ట్ర అభివృద్ధికి ముందడుగు వేశారని, రాష్ట్రానికి రాజధాని అప్పుల భారం నుంచి బయటకు పడాలనే ఎన్డీఏతో జతకట్టాము. గ్రామానికి అవసరమైన విద్యుత్ సబ్ స్టేషన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటుకు చర్యలు చేపడతాం. ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి సమస్య లేకుండా చూస్తాం. అందుకే మే 13న ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను మంచి మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు మద్దతుగా వైసీపీ ఎంపీటీసీ కవితమ్మ, వడ్డీ రామాంజనేయులు, కురువ హనుమంతరాయుడు, ఆనంద్ వైసీపీ పార్టీని వీడి పసుపు కండువాలు కప్పుకొని టీడీపీ పార్టీలో చేరారు. సురేంద్రబాబు గారు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు, కుందుర్పి మండల senior Telugu Desam party, Janasena party, BJP పార్టీల నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
గజమాలతో భారీ సత్కారం చేశారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎర్రగుంట గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, దయచేసి అందరూ వాహనం వెనకాల ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ ముందుకు స్పీడ్గా వెళ్ళాలని కోరుతున్నా.
ఇది ప్రజల
తెస్తాడని మా అన్న కోరిక ఆశిస్తూ వాళ్ళు సైకిల్ జగన్మోహన్ రెడ్డి ఏం పని చేయలేదు. ఇప్పుడు వాళ్ళు మేనిఫెస్టో కూడా పెట్టినారు. వాళ్ళ మేనిఫెస్టో కూడా ఏం ఫెయిల్ అయిపోతుంది. సూపర్ 6 అని మనం చంద్రబాబు నాయుడు పెట్టినారు. సూపర్ 6 9 పథకాలు కూడా మనం జనాలకు తీసుకుపోయి ఇస్తే మన నియోజకవర్గం కళ్యాణదుర్గం నియోజకవర్గం కానీ, కుందుర్పి మండలం కానీ, అప్పలేపల్లి పంచాయతీ కానీ, జానంపల్లి కానీ, ఒంటె కాలనీ కానీ అభివృద్ధి చెందాలంటే అమిలినేని సురేంద్ర అన్న మనకి ఎంతో అవసరము. అన్న ఎందుకు వచ్చి ఎమ్మెల్యేగా గెలిచిపోతాడని అవన్నీ అనుకోద్దండి. కానీ ఇంతకు ముందు పి రంగయ్య గారు కానీ ఇక్కడ చేసినారు. ఏమి చేసిన పనులు అయితే ఏమీ లేదు. వాళ్ళు ఒక సీసీ రోడ్డు కానీ వేసింది లేదు, ఒక డ్రిప్, ఒక రైతులకైతే డ్రిప్ కానీ లేదు, ఒక సీసీ రోడ్డు లేదు, ఒక
క్యాండిడేట్ అమిలినేని సురేంద్రబాబు అన్న గారిని కలవడానికి వచ్చేశారు. ఆయనకి మన ఎన్డీఏ అభ్యర్థి సురేంద్రబాబు అన్న గారు పాదాభివందనం చేసి ఓటు అడుగుతున్నటువంటి దృశ్యం మనం అందరూ చూడొచ్చు. కాబట్టి అంత వయసున్న వారిలో కూడా ఇంత ఉత్సాహం వెల్లబిత్తుందంటే తెలుగుదేశం పార్టీ గర్వకారణమని తెలియజేయచ్చు.
ఈరోజు మనం ఏదైతే చెట్టు కింద కూర్చొని మన పరిష్కరి సమస్యలు చర్చించుకుంటున్నామో సమస్యలు కూడా అలాగే ఇక్కడ కూర్చొని పరిష్కరించే రోజులు కూడా ఉంటాయి. మీరు నా దగ్గరకు వచ్చేదానికన్నా నేను మీ దగ్గరికి ఎక్కువ సందర్భాల్లో వస్తాను. ఎందుకంటే నేను కూడా ప్రతి గ్రామం కూడా తిరగాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు ఏదైనా కూడా ఏ చిన్న సమస్య ఉన్నా ఏదున్నా మీకు కావాల్సిన చోటుకు నేను వచ్చి మీ ద్వారానే సమస్యలు తెలుసుకొని అలాగే పరిష్కరిస్తానని తెలియజేస్తున్నా. మనకి చాలా అత్యవసరమైనది నీళ్లు. ఏదైతే మనకి బీటీపీ కావాల్సిన 114 చెరువులు నీళ్లు కావాలో అవన్నీ కూడా ఏదైతే కుందూరు బ్రాంచ్ కెనాల్ వస్తుంది ఆ బ్రాంచ్ కెనాల్ని కూడా అప్పులేపల్లి గ్రామానికి కూడా నీళ్లు అడిగారు. అది కూడా సకాలంలో వచ్చేటట్టు రాబోయే 2.5 సంవత్సరంలో మన కెనాల్స్లో కానీ మన చెరువుల్లో కానీ అన్నింటినీ నీటితో నింపే బాధ్యత నేను తీసుకుంటానని అందుకోసమే మీ ముందుకు వచ్చాను తప్ప ఏదో అది ఇది దోసుకొని పోవడానికి కానీ ఇంకా అవినీతి చేయడానికి కానీ అయితే రావట్లేదు.
అలాగే మీరు చూపించే అభిమానం, మీరు చూపించే ప్రేమ ఏ విధమైన ఏదైతే ఉన్నారో ఈరోజు అది ఇంకా నెల తర్వాత కానీ, ఇంకా 5 నెలల తర్వాత కానీ, ఇంకా 5 ఏళ్ళ తర్వాత అయినా కూడా ఈ ప్రేమను ఇలాగే నిలబెట్టుకుంటాను తప్ప మీ ప్రేమ ఏ విధంగా తగ్గించే ఉండే పనులు ఏమీ చేయనని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదైనా ఈరోజు మన పెద్దలు, గ్రామ పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళతో మీ సమస్యలు కూడా పరిష్కరిస్తా, అన్నీ కూడా చేస్తా. వాళ్ళు కొంతమంది ఫ్లోరైడ్ ఎక్కువ ఉందని చెప్తున్నారు నీటిలో. ఆ ఫ్లోరైడ్లో భాగంగా ఈ మన జానంపల్లి కావచ్చు, ఒడ్డే కాలనీ కావచ్చు, రెండింటికి మధ్యలో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. నిజంగా మీరందరూ కూడా మీ పిల్లల్ని బాగా చదివించుకోవాలి. రాబోయే కాలంలో కూడా మంచి లైబ్రరీలు ఏర్పాటు చేసుకొని మంచి చదువు చదువుకున్న వాళ్ళందరూ, పెద్దవాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ పిల్లలు కూడా మంచి బాటలో నడిపించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అది ఏదైనా అవసరమైతే నేను సహాయ సహకారాలు అందిస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.